నారే నరన్న నారే, నారే నరన్న నారే, షార్పే. నారే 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 నన్నా, నారే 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 నన్నా, నారే నరన్న నారే నారే నరన్న నారే, నారే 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 నన్నా, నారే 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 నన్నా. గల్గల్ సపుల్ల డప్పుల మొతల్ల, గల్గల్ సపుల్ల డప్పుల మొతల్, గొప్ప దేవుడావు యేసయ్య శక్తిమంతుడావు, గొప్ప దేవుడావు యేసయ్య శక్తిమంతుడావు, గొప్ప దేవుడావు యేసయ్య శక్తిమంతుడావు. శూన్యములో ఈ భూమిని వెలాడదీసిన దేవా, శూన్యములో ఈ భూమిని వెలాడదీసిన దేవా, గొప్ప దేవుడావు యేసయ్య శక్తిమంతుడావు, గొప్ప దేవుడావు యేసయ్య శక్తిమంతుడావు. ఆకాశాన్ని దేవా జానత గొలిసినావు, గొప్ప దేవుడావు యేసయ్య శక్తిమంతుడావు, గొప్ప దేవుడావు యేసయ్య శక్తిమంతుడావు. గ్లోరీ, మహిమ, స్తోత్రం. దేవా ఆకాశాన్ని జానత కొలిచిన గొప్ప దేవుడు నాయన. మరి వరంగల్ ప్రాంతం నుంచి వచ్చిన సంఘాల ప్రభుకుమారాన్ని బట్టి కూడా ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. హల్లెలూయా. మరి సూర్యాపేట ప్రాంతంలో అనేకమైన కఠినమైన ప్రాంతాల్లో సువార్త అందిస్తున్న దైవజనులు దానియేలు రెడ్డి అన్న బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మహిమ నీకే నాయన. రాజైన దావీదు చూడు నాట్యమాడిండు చూడు, రాజైన దావీదు చూడు నాట్యమాడిండు చూడు, నాట్యమాడినాడే దావీదు చూడు, నాట్యమాడినాడే దావీదు చూడు, నాట్యమాడినాడే దావీదు చూడు, నాట్యమాడినాడే దావీదు చూడు. హల్లెలూయా. దరిలేని జీవుల దగ్గరికి తీస్తాం, దయగల్ల తండ్రికి అంటగట్టుతాం, ఏమీ లేకుండా కనిపించినట్టుండి ఓయమ్మో యేసయ్య సువార్త చెప్పేటోళ్ళము మాయమ్మ, యేసు ప్రభు బిడ్డలము ఓయమ్మ వాడకొచ్చినాము మయన్న, యేసు ప్రభు బిడ్డలము ఓయన్న వాడకొచ్చినాము మయన్న, ఊరు ఊరు తిరిగేటోళ్ళము మేము ఓయన్నో, యేసయ్య సువార్త చెప్పేటోళ్ళు మాయన్నా. అచ్చగన్లా బిచ్చగన్లా కలుసుకుంటాము, పూరి గుడిశాలల్లా పురిగొల్పుతాము. అచ్చగన్లా బిచ్చగన్లా కలుసుకుంటాము, పూరి గుడిశాలల్లా పురిగొల్పుతాము. హల్లెలూయా. మరి పల్లెటూరు ప్రాంతంలో అనేకులు ఊరు బయట గుడిసెలు వేసుకుంటారు. బుడే జంగల వారు అడుక్కునేవారు, అడుక్కునే వారికి ఒక 100 మందికి బాప్తిసం ఇచ్చాను నేను. హల్లెలూయా. అచ్చగన్లా బిచ్చగన్లా కలుసుకుంటాము, పూరి గుడిశాలల్లా పురిగొల్పుతాము. అచ్చగన్లా బిచ్చగన్లా కలుసుకుంటాము, పూరి గుడిశాలల్లా పురిగొల్పుతాము. రోషము గల్లా క్రైస్తవులం ఓయన్నో, యేసయ్య సువార్త చెప్పేటోళ్ళు మాయన్నా. హల్లెలూయా. లాస్ట్ ఇంకో 2 క్షణాలతో క్లోజ్ చేస్తా. హల్లెలూయా. దేశంలో రాష్ట్రంలో కరువు తాండవించిన, బాంబులు వేలిన, సునామీ వచ్చిన ముందు స్పందించేది క్రైస్తవుడు. అందుకే యూదా గోత్రం సింహం పిల్లల త్యాగము చూడన్నా, వాళ్ళ భారము చూడన్నా. రోషంతో 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడి పాట నా ద్వారా రాయించాడు. హల్లెలూయా. యూదా గోత్రము సింహం పిల్లల త్యాగము చూడన్నా, వాళ్ళ భారము చూడన్నా, అన్నా త్యాగము చూడన్నా, వాళ్ళ భారము చూడన్నా, అన్నా యూదా గోత్రం సింహం పిల్లల త్యాగము చూడన్నా, వాళ్ళ భారము చూడన్నా, అన్నా త్యాగము చూడన్నా, వాళ్ళ భారము చూడన్నా. గ్లోరీ. బాధల ఉన్న బీదల చూసి కనికరిస్తారన్నా, కన్నీళ్లు పెడతారన్నా, అన్నా కనికరిస్తారన్నా, కన్నీళ్లు పెడతారన్నా. హల్లెలూయా. మీ అందరి